నాన్న ఇప్పుడే ఫోన్ చేశాడు, అమ్మ వస్తుంది అంటాను.
ఆహా,
నడిచి వచ్చేసా అక్కడి నుంచి.
అక్కడి నుంచి నడిచి వచ్చానమ్మా. అయ్య బాబాయ్.
ఇప్పుడు అంత అర్జెంట్ ఏమొచ్చిందమ్మా కాళ్ళు నొప్పులకి?
హాయ్ ఫ్రెండ్స్, నల్లేక నల్లేక వచ్చాను. నడు నడు అమ్మ. ఇందమ్మా.
ఏటి ఏటి
హాయ్ ఫ్రెండ్స్, పప్పు రుబ్బ
ఏం పప్పు? ఎందుకు ఇప్పుడు ఇది?
రుబ్బేసి ఇచ్చే పట్టు పోసాను కొంత తీసుకుని గోంగూర ఉడకబెట్టి తరిమి పెట్టేద్దామని.
గుడ్
అంగ గుడ్లు
ఏటి
ఏంటి
బజ్జీలు
అయ్యేం బజ్జీలు అమ్మ ఇలాగ ఉన్నాయే?
బజ్జీలు అంటే సరిపోద్ది కదా.
పిచ్చి వంటలు అన్నీ వండుతుంది మీ అమ్మమ్మ.
బజ్జీలు అంటే సరిపోద్ది కదా బజ్జీ.
ఉల్లిపాయ వేసి మరి వండండి.
హాయ్ చెప్పండి మీ ఇద్దరునే.
Hi friends.
Hi friends,
ready అవ్వండి మీరు, స్కూల్కి రెడీ అవ్వండి.
మీరు వెళ్ళిపోతారు అనుకున్నాను నేను.
అందుకే గబగబా నడిచి వచ్చేస్తున్నావా?
ఆవేశం వచ్చిన ఆగలేదు ఇంకా.
ఇంకా మాకు బోల్డ్ అంత టైం ఉంది.
నాన్న ఫోన్ చేశాడు ఇప్పుడు, ఏమన్నాడా?
అమ్మ వస్తుంది అన్నాడు అంతే.
గంజనమే బాబు తినే, కొడుకు కాసుకుని నంచుకుని తినే అన్నాను. అయితే కూతురు దగ్గర సందల దగ్గర రావా అన్నాడు. రానన్నాను. సందల అయితే బేగొచ్చి అయితేనే అన్నాడు.
నీకు ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా, మరి లేట్ అవుతలేదా?
అబ్బాబ్బా కంగారు ఉండదే బాబు దానికి. పల్లెకి వెళ్ళాడా మీ ఆయన?
వెళ్ళాడు. తినండి. రాత్రి కోడిగుడ్డు ఉక్కిరేసాను, కొంచెం ఉంటే పిల్లలకి వేసి వేసాను ఫ్రెండ్స్. మీకు రోజు చల్లదాన్ని పెట్టి నేను మీరు వెళ్ళిపోయాక టిఫిన్ టిఫిన్ కొనుక్కొని తింటున్నానా
ఎవరున్నారా?
అలా అంటున్నారు.
ఎవరు?
అన్నారులే ఎవరో. మీకు ఎట్టకుండా నేను టిఫిన్ తినేస్తున్నానా? మీరు కొడు దగ్గరికి టిఫిన్కి వెళ్ళినప్పుడు ఎంత ఇస్తాను డబ్బులు?
ముప్పై
ముప్పై రూపాయలు టిఫిన్ ఎవరికి అది?
నాకే.
మాకే.
నాకు తెస్తున్నారా అందులోని? లేదు కదా. తినండి. ఒక్కొక్కసారి డబ్బులు లేనప్పుడు గంజిపో తినేస్తారు, లేదంటే తాలింపు అన్నం వండుతాను. టిఫిన్ టిఫిన్ ఒకవేళ డబ్బులున్నా మీ ముగ్గురికే తెమ్మంటాను, అదే మీ ఇద్దరికే తెచ్చుకోమంటాను. ఏదోటి తినేస్తానులే అంటాను, అంతే కదా.
దేనికి?
వీడియో లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్ ఇలా ఎందుకు అన్నానో నేను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఏం ఎగ్జామ్ మీకు?
తెలుగు, మ్యాథ్స్.
రెండు ఎగ్జామ్లా?
నాకు తెలుగు ఇంగ్లీషు.
బాగా రాయండి.
పిల్ల కోడి ఎలా వంకు.
నీకు
తెలుగు ఇంగ్లీషు.
పోర్ట్రేట్ అమ్మేలా బాగున్నా పిచ్చి దానిలాగా కంగారు.
బాయ్ అమ్మా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్
Bye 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 అమ్మ.
bye, బాగా రాయండి ఎగ్జామే.
బాయ్.
బాయ్.
గిఫ్ట్ అంపరా నావరమ్మా, చూపించు నాకు,
చీర చాలా బాగుంది చూపిస్తానండి.
చూపించు. పనులే తెలుపుని వంట పంపినాను నీ బిడ్డలకి నీకు.
పట్టుకో.
మేము ఎలాగో కొనలేకపోతున్నాం. అది
ఇగో
బాగా మంచిగా కొన్నారమ్మా.
ఇగో ఇవేమో చిన్నోడికి ప్యాంటు కనపడుతున్నాయా? బాగా కట్టుకుని చాలు.
ప్యాంట్ బాగుందిరా.
ఇవి ఈ మొన్న పంపిణీ ఇవి
అయ్యా చీర బాగుందిరా, నీ ఒంటి మీద బాగుంటుంది.
చీర పొట్టు చీర
బా బాగుంది చీర,
ఎగదిగా మడతెట్టేసాను నేను దీని పొట్టు చీర. చూడు ఎంత బాగుందో కదా
బాగుంది చీర, బాగుందిరా, చాలా బాగుంది చీర, బాగుంది. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కొట్టుకుంది కానీ
చీర. చూసినట్టు నేను ఎప్పుడు కడేసుకుంటానా అనిపించింది నాకు, అంత బాగా నచ్చేసింది,
అతను కుట్టించుకోవాలి కదా ఇప్పుడు డబ్బులు.
నచ్చేసింది నాకు చీర.
ఇప్పుడు ఆ చీర కుట్టించాలంటే ఇప్పుడు డబ్బులు అవుతాయి.
ఇదేమో చింతేలికి ఎండాకాలం వస్తుంది కదా అందుకనేసి చల్లగా ఉంటుంది అని అనుకున్నాను.
అబ్బో అబ్బో
ఒకటి ఫ్రాకు తిరిగేసి ఉంది ఇది ఎంతకైనా లోపల ఇంకో బత్తాలు గట్రా
తిరిగేసిందా? మరి బ బత్తలు ఉన్నాయి దానికి.
వేసుకుని చూసుకున్నా చింతేల్ది.
నాకు ముందే అడగటం
చూడు బాగా పడుతుందో లేదో.
బాగానే పడుతుంది. అబ్బో
ఏమో ముందు పంపినప్పుడు మీ అల్లుడికి చొక్కాయలు కట్ట మిస్ అయినాయి అని ఫీల్ అయ్యారు పాపం ఆవిడ. అందుకు మళ్ళీ బట్టలు
పంపారా పంపారయ్యి బాగున్నాయి.
ప్యాంటు షర్టునే
వీటికి అయిపోతాయి అమ్మ బొళ్ళు డబ్బులు.
డబ్బులు మళ్ళీ కంపెనీ ఏంటమా కామెంట్లో చూస్తేనే కానీ తెలేదు నాకు.
అమ్మో
బ్రాండెడ్ బట్టలు పంపారు, ఎవరు పంపారో కానీ చాలా మంచి వాళ్ళు అలా అని పంపి పెట్టారు కామెంట్లు.
నువ్వే
ఏమో ముందు పంపిణీ
అయ్యా అబ్బా చింతలు ప్యాంట్ అది.
నైట్ డ్రెస్ అనమాట, బాగుంది చింతలకి.
అమ్మ బాబా దగదగ చేస్తుంది ప్యాంటు.
ఇది ఈ చిన్నోడికి బనేలి
ఎరుపు మీద బాగుంటుందిలే బనీలు.
ఇవేమో స్వెటర్ చలికాలాన్ని వేసుకొని బాగుంటాయి. ఇవి అయితే అమెరికా నుంచి పంపినవి ఈ పక్క ఇవన్నీ.
అబ్బా.
ఇవి అయితే ఇవి అయితే ఇక్కడ హైదరాబాద్లో ఆయన ఉన్నప్పుడు వెళ్ళే ముందు పంపించారనమాట. ఇవన్నీ అమెరికా నుంచి పంపించినవి. ఇదే నల్లదేమో చిన్నోడికి స్వెటరు. నువ్వు రాలేదు అప్పటి నుంచి నీకు చూపిద్దామంటే
అమ్మో అంతంత అసలు ఉన్నాయేటో బాబు.
చాలా రేట్లు కూడా ఎక్కువమ్మా బాబు ఎందుకైనా. ఇదేమో చింతలకి,
అబ్బా సింతిలు కది.
ఇదేమో చీర.
ఆ చీర నాకు ఇచ్చేయమ్మ చీర, నీ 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 ఒంటి మీద కంటే నాకు బాగుంటుంది.
నువ్వు తీసేసుకుంది కానీ బాగుంది, తేలిగ్గా ఉంది, తేలిగ్గా ఉంది, నీకు బాగుంటుంది కట్టుకోనా.
నాకు నాకు ఇచ్చే. అమ్మగారితో చెప్పు, మా అమ్మ అట్టుకుపోతుందండి అని.
మా అమ్మకి ఇచ్చేస్తాను మేడం చీర, తేలిగ్గా ఉంటుంది కట్టుకుంటుంది కదా అని.
ఏమనుకోద్దని ఆవిడ్ని.
ఎండాకాలం కదా తీసేసుకుంది కానీ నువ్వే అత్త మాట కట్టుకోను కదా నేను అలాగ. పొట్టు చీర మాత్రం నేను వండించేసుకుంటాను.
పట్టు చీర వదిలే అమ్మ.
ఇగో గ్లౌజులు,
అయ్యా చేతులు దొరకనాక
సిమెంట్ పనిలో చేతులు పాడైపోతాయని రెండు జతలు పంపారు. ఓ జత అయితే పనిలో కట్టుకెళ్ళిపోడు పొద్దున్న వెళ్ళాడు.
అటుకెళ్ళిపోయాడేటో ఎప్పుడని.
ఆయాల కాడి నుంచి పట్టుకెళ్తున్నాడు వచ్చిన కాడి నుంచి. అయ్ ఇంకో ప్యాంట్ అక్కడ పెట్టేసాను.
బాగున్నాయి.
ఈ రంగు ప్యాంటు చిన్నోడు బీరువాలో బట్టలు అడుగు ఉండిపోయినట్టుంది, తేలేదు.
ఆ బీరువా తలుపు తీస్తే భయం వేస్తుందే బాబు.
బీరువా తలుపు పోయింది కదా.
పోయింది. ఆడిందాక తలుపు తీతులో ఊడొచ్చేస్తుంది అది.
ఉండే
బాగున్నాయి అమ్మ బట్టలు.
ఏమో మీ అల్లుడికి అని కొన్నారు జోళ్ళు, ఏమో చిన్నోడికి. చిన్నోడికి చిన్న సైజు అయిపోయిన మూల నేను ఇంకా వాళ్ళ చెల్లి వండిచ్చేసుకోమన్నాడు.
అసలు బాగున్నాయి.
ఈ పక్క దాచేసాను ఇంకా పెట్లు
జోళ్ళు కూడా మోడలే.
మాలే. ఎలాగున్నాయి అన్నీని?
సూపర్గా ఉన్నాయి బట్టలు. అందులో చీర మాత్రం నేను తీసేసుకుంటానమ్మ. అమ్మగారితో అమ్మగారండి అమ్మ పోతారన్న చీర.
సరే అయితే నేను వంట చేస్తాను.
అలాగమ్మా, ఆ తెలుపుని బట్ట పంపింది.
నిన్న చారులో వేపవలసిన ఎండు చేపలు ఇవే ఫ్రెండ్స్. కూరలకు పనికి వస్తాయి కదా అని వదిలేసాను. అమ్మ తెచ్చిన వంకాయలు ఉంటే అయ్యే ఇప్పుడు కూర పొయ్యి అంటించాను. అన్నం అయితే అరిచేసాను ముందుగానే. ఉప్పు కారం పసుపు కూడా వేసేసాను. వంకాయలు బాగా మగ్గాక వంకాయ ఎండు చేప కూర ఈరోజు మా ఇంట్లోనే.
కొంచెం ఉడికాక కొంత చింతపండు పులుపు కూడా వేస్తాను.
మీ అమ్మ ఇప్పుడు వచ్చింది?
పొద్దున్నే వచ్చేసింది నడుచుకుంటాను.
నడిచి వచ్చేసాను బాబా, నడిచి వచ్చేసాను.
ఓహో.
మీ అమ్మేమో ఎందుకు వచ్చావా ఇంటికి అంటుంది.
ఆ? ఎందుకు వచ్చావు అంటుందా?
ఎందుకు వచ్చావు మా కొంపకి ఎందుకు వస్తున్నావు అంటుంది.
Hi friends.
దామా అన్నం వేస్తాను నీకు.
ఏ కూర?
వంకాయ కూర, వంకాయ ఎండు చేప వండాను.
ఏది నేను తెస్తానే.
ఇంకో
నీకు ఇలా ఇచ్చేయమ్మ.
ఇది నువ్వు తినే అయితే నేను ఇంకా నేను తర్వాత తింటానులే.
నువ్వు అలాగేసుకో.
రెండు గిన్నెలు ఉన్నాయా? గిన్నెలు లేవు ఇంకా. రెండు గిన్నె మొత్తం నాలుగురికి నాలుగు గిన్నెలు కదే కంచాలు.
మన నలుగురికి.
ఆ రెండు వాళ్ళు రెండు వాళ్ళు అట్టుకెళ్ళిపోయారు.
మరి వత్త వత్త మీ అమ్మని తెచ్చుకోవాలి ఒక కంచం.
అయితే నేను గిన్నె తెచ్చుకోవచ్చు.
అది నువ్వు వచ్చిన వాళ్ళ ఒక గిన్నె తెచ్చుకో ఈసారి. తెచ్చిన గిన్నె ఇక్కడ వదిలేసి అప్పుడు మళ్ళీ వెళ్తుండు.
అబ్బా
గిన్నెలు ఎక్కువ అవుతాయి కదమ్మా.
వంకాయ కూర ఉండవు అయితేనే.
ఈ వంకాయలన్నీ ఈ ఎమ్మే తెచ్చింది వస్తాను.
వంకాయలు నువ్వు తెచ్చాను, నేను తెచ్చాను, లేకపోతే ఇప్పుడు సారుగా చేసినేమో.
మరి ఎన్ని చేప వేసావా?
అదే చిన్న చిన్న సావిడ ముక్కలు రెండు ఉంటాయి వేసాను.
అవి చిన్ని మొక్కలు
సౌలీలు బానియా ఎలాగనుకుంటున్నావు?
బాగున్నాయి.
చూపిస్తాను చూడే, ముందు చూపిస్తాను. ఈ సోలీలు చూసి
అయ్యయ్య పడుకున్నాయి ఏటమ్మా,
నేను తయారు చేసుకున్నాను బాబు సోలీని.
నువ్వు తయారు చేసుకున్నావా?
సోలీలు చూసి నువ్వు చుట్టుకో రకం సోలీలు పెట్టుకుంటున్నావో, రకరకాల క్లిప్పులు పెట్టుకుంటున్నావు, నీకు మేకప్ పిచ్చా అని అడుగుతున్నారు నన్ను.
అబ్బ బాబాయ్.
మళ్ళీ నేను ఏమంటున్నారు అనుకుంటున్నా, పిల్లలకి గింజానం వేసెట్టి నువ్వేమో టిఫిన్లు చేస్తున్నావా వాళ్ళు వెళ్ళిపోయాక అని అంటున్నారు.
అలా తింటే బాగానే ఉండు కదా.
ఇలా ఎందుకుంటానా? ఈ చోలీలు ఏమో మొన్న ఆదివారం సంతకి వెళ్ళినప్పుడు మా అమ్మ తెచ్చింది ఫ్రెండ్స్. ఈ చోలీలు రేట్ ఎంత కూడా తెలదు, ఈవిడే చెప్తుంది ఇప్పుడు.
యాభై రూపాయలమ్మా.
యాభైయా? ఈ చోలీలు ఏమో ఏదో ఇంకోటి ఈ జనాలు ఫస్ట్ కొన్నాడు మా ఆయన, జో చోలీలు లేవు అసలు అని అనేసి. ఇవి ఈ కాళ్ళు ఉన్న మూల అత్తమాట పెట్టుకోలేకపోతున్నానని పిల్ల నేను నవోదయ ఎగ్జామ్ రాయించినాక వెళ్ళినప్పుడు చోలీలు కొనుక్కుంటాను నేను అనేసి అంటే ఇవి కొన్నారు గ్యారంటీ చోలీలు. ఇగో కానీ ఓ చోలు ఇరిగిపోయింది. ఏది ఒకటి అక్కడ పడిచేసాను, ఇది ఇదే ఇరిగిపోయింది.
ఇరిగిపోయిందా?
ఇరిగిపోతే ఇరిగిపోయింది. ఇది ఇదిగో పై ఇది దిద్దు. ఆ దిద్దుకి నేనేం చేశాను, ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం కొనుక్కున్న మ్యాటీలు ఇలా చెవులకి చుట్టంపులు పెట్టుకుంటారు కదా, అది ఇది
ఉహుం. దాన్ని సోలే కింద క్రియేట్ చేసావా?
క్రియేట్ చేశాను. ఇదిగో ఇరుగు ఇరిగిపోయి అగో కట్ చేసిన ముక్కలు ఇగో, ఇదిగో మిగిలిన ముక్క, ఇదిగో శంశాకరం ముక్క,
రూపాయి బాగానే ఇచ్చావమ్మా.
ఓహో.
ఇది ఇది ఒకటే. ఈ ముక్కనే ఇలా కలిపి పూస మళ్ళీ పూస ఎక్కడిది అనుకుంటున్నా, ఇదిగో దీనిది.
దాని పూస తీసేసావా?
ఈ శుభ్రంగా రొంగు పోనీవా ఎప్పుడో కొన్నాము.
ఉమ్.
ఈ పూస తీసి దీనికి వేసి ఈ మ్యాటీలకి ఇంకో ఇది ఇద్ది కట్టాను.
ఉమ్.
ఇది ఇది మళ్ళీ ఎక్కడ పడిపోయింది ఇది. ఇంకో ఇది ఇద్ది కట్టాను.
ఉహుం.
ఇలా చోలీలు అయినాయి. ఎంత అయింది దీని ఖర్చు? వేస్ట్గా పాడేసి వాటిని రీక్రియేట్ చేసుకుని చోలీల కింద పెట్టుకున్నాను. రూపాయలు ఏం ఖర్చు పెట్టలేదు. నాకు ఈ మేకప్ ఇచ్చా నీకు అని అంటే బాధ కలగలేదు, కానీ పిల్లలకి చల్లన్నం పెట్టి పిల్లలు వెళ్ళిపోయాక నువ్వు టిఫిన్లు చేస్తున్నావా, తప్పు అది అని అని చెప్తున్నారు. తల్లి ప్రేమ అంటే ఏంటో తెలుసుంటే ఆ మాట అనరు అసలనే. ఇంకెప్పుడు అలా అనకండి.
అనర్లే.
చూస్తే చూడాలా, లేకపోతే మానేయాలి, అంతేగాని అలా అంటే ఎలా ఉంటుంది అంటే పిల్లలు గంజాన్ని పెట్టి టిఫిన్లు తింటా అసలు అలా ఎలా ప్యాన్ వస్తుంది ఏ తల్లి కన్నానా.
నువ్వు ముందే తినవు కదే, ఎందుకు అనుకుంటాను పోనే.
పొద్దున్న నుంచి ఇప్పుడు ఇంకా ఏం తినలేదు నేను. కొంచెం అన్నం కొంత కూర రాత్రి కొడుకు ఉడికేసాను కదా, అది పిల్లలకి వేసి పెట్టేసాను.
ఉమ్.
స్కూల్కి లేట్ అయిపోతుంది, ఎగ్జామ్స్ బేగ వెళ్ళిపోవాలి మేము అని అన్నారు.
పోను కొంటావు పోనీ ఏదో కాసుకున్నాను అది నమ్ము కట్టంటే కాసుకు తింటావా?
ఇంకో గుడ్లు
గుడ్లు తెచ్చాను.
లోపల గుడ్లు తెచ్చి నా ప్యాకెట్ అలా వదిలేసాను. సాయంత్రం పిల్లలకి ఫ్రైడ్ రైస్ కింద అన్నా చేద్దాం కదా అనేసి. ఈ చైన్ ఇలా అయ్యింది పిచ్చడికి ఎలాంటి చైన్ కొనుక్కొని మూలవాడి చేశాడు.
ఉమ్. అయ్యో వందలో ఉంది ఇది. ఇది ఇంతలో చైనా.
శుభ్రం తగ్గిపోయింది కూడా అనేది మా తమ్ముడు కొనుక్కున్నాడు ఇది ఎప్పుడు ఎట్టుకోక సరదా కొనుక్కున్నాను వద్దు నాకు నచ్చలేదని పక్కన పడి.
ఆడికే ఎందుకు అంతలా కొనుక్కున్నాడు ఆడు?
ఇది నా మేకప్ మేకప్ బాక్స్ చూపించా సార్, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ ఈ కూడా మా అమ్మే కొన్నది సంతలో.
అయ్యే కొనుక్కొచ్చాను నేను.
ఇగో ఇవన్నీ ఇరిగిపోని చేతులు కెట్టుకుని ఇది ఏంటయ్యి చొక్కాలు కట్టుకుని బత్తాలు.
అందులో ఏముంటాయి అన్న బంగారం బాక్స్ ఇది.
దా.
ఇదేమో మా నా కొడుకు చిన్నప్పుడు ఫోటో, నేనేం బైబుల్లో దాస్తే ఇందులో షిఫ్ట్ చేసేసింది మా పాప.
చిన్నప్పుడు బాగుండేవాడు, నక్కలా ఉన్నాడు ఇప్పుడు.
పాడైపోయాడు, ఎదిగిపోవాలి పాడైపోతున్నాడు.
శుభ్రంగా పాడైపోయాడు కుర్రాడు.
అర్థమైందా ఫ్రెండ్స్? నేను మేకప్లు వేసుకుంటే ఎలా ఎందుకుంటాను, మేకప్లు వేసుకునే రేంజ్కి అయితే ఇంకా ఎదగలేదు నేను. నేనేమైనా తప్పుగా అనుకుంటే ఏమనుకోకండి. బాగుందా కూర?
బాగుంది.
నేను బాగుందని చెప్పినా తినేసాను ఈ లోపల. తినేసాను ఇందాక నుంచి ఆకలేస్తుంది మరి.
లేట్కి ఎట్టాను అన్ను నీకు నేను.
ఉమ్.
ఓ చేతితో తెగిలించుకుని వచ్చేస్తున్నావు ఏటమ్మా బ్యాగ్నే? అందులో పుస్తకాలన్నీ తీసేశారు ఇవాళ పరీక్షలు కాదు.
వెళ్ళిపోతావు ఇప్పుడు?
నీకోసం ఆగాను మరి.
అన్నీ రాలేదా?
ఏమో
ఇంకా అవలేదు ఎటు చదువు.
ఇప్పుడు రాస్తున్నారు.
ఏమన్నారా మీ స్కూల్లో కొత్త బ్యాగులు కొత్త చెప్పులు చూసి?
బాగుందన్నారు.
బాగుందన్నారేటి?
మాస్టర్లు చెప్పావా?
ఇటే
మాస్టర్లు చెప్పావా?
మాస్టర్ గారే
ఎందుకు చెప్తాను అలాగా మా స్కూల్కి
బల్లో ఫ్రెండ్స్లకి కట్టాను.
వాళ్ళే అడుగుతారు, నేను చెప్పను అలాగా.
ఇవాళ ఏంటి బల్లోని?
అది అలా అది పులిహోర అని పచ్చడి.
ముద్దెట్టే వెళ్ళిపోతుందా?
మరి ఆడు రాడా?
ఆడు వచ్చేదాకా నేను ఉండనమ్మా, అన్నం లేదు మొత్తం ఉండదు మీ బాబు మీ తాతకి మీ తమ్మి అన్నయ్య. అమ్మ బాబోయ్ ఆడుకుని వస్తాడు.
ఆడుకుని ఏం రాడే, హిందీ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే మూలం లేటుగా వచ్చాడు, బేను వచ్చేస్తున్నాడు ఈసారి.
ఆడు వచ్చేదాకా ఉంటే నేను ఎప్పటికెళ్ళి నడిచి వెళ్ళి ఎప్పుడు కొండనే అన్నవా?
బండి బాగోలేదు, లేకపోతే బండి మీద తీసుకెళ్ళినాను చక్కను.
లేకపోతే మీ అయ్య తీసుకెళ్తాడా సైకిల్ మీద?
నాలుగున్నర వద్దే,
వద్దు బాబు,
నాలుగు పది వద్దే బాబు. మనే వెళ్ళిపో, అర్జెంట్గా వెళ్ళిపో. వెళ్ళు,
ముద్దెట్టే వెళ్ళిపోతాడు,
వెళ్ళు.
వచ్చేస్తున్నాడు చిన్నోడు కూడాను.
ఆడుకో.
ఏంటి సైకిల్ మీద దేవుడేస్తామమ్మా? అమ్మ సైకిల్ మీద దేవుడేస్తాడంట కదే.
పారేస్తాడు. అప్పుడు ఆ ఎరకాయని చూసుకొని ఆ బాబు కూడా ఒక్కొక్కరు చూడవద్దా.
అయితే తీసుకెళ్ళగలిగితే వెళ్ళిపోతాం.
బొవ్వ తిన్నారా? ఏం కూర?
పులిహోర పచ్చడి.
నువ్వు అదే చెప్పావమ్మ ఇప్పుడు.
అదే అదే చెప్తుంది. వెళ్తున్నాను మరి.
దే పెడతానన్న కదా ఇప్పుడే సైకిల్ మీద.
మరి సైకిల్ మీద పెడతానన్నా. మీ అమ్మని పెట్టేమని సైకిల్ మీద మీ అయ్య వచ్చాక అన్నాడు మీ డాడీ. దింపమ్మా అప్ప బ్యాగు
అందులో పుస్తకాలు లేక బిల్డప్ ఇచ్చేస్తుంది.
ఆగలే
అది పెడతాను ఒకలేటి.
పోకలే.
పోతున్నా అమ్మ కొడుకుంటేనా?
వెళ్తున్నాను.
వెళ్ళు.
సైకిల్ మీద పెట్టచ్చు కదా.
ఇప్పుడు సైకిల్ బాగోలేదు, బ్రేక్లు లేవే, పాడేస్తాడు నిన్నప్పుడు.
బాయ్.
ఏం కూర వండుతావు ఇంటికి వెళ్ళాక?
అంటే ఉన్నాడు.
పాలు పోతా లేదంట పెరుగు తోడెట్లాగే.
ఇచ్చుకోమంటానమ్మా పాలు. లీటర్ పాలు ఇచ్చుకోమంటాను.
బాయ్ అమ్మ.
బాయ్ అమ్మమ్మ.
బాయ్ చిన్నాడు, బాయ్ చిన్న తల్లి, బాయ్ ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.